వివరణ అంటే నా అవగాహన మాత్రమే చేస్తా. ఏం చేస్తా? అవగాహన అంటే కొంత పుస్తకాల వల్ల పెద్ద బోధల వల్ల అర్థమైంది కదా. సరే, స్వేచ్ఛ ఉండాలి కదా అవగాహనకి. దేహ దృష్టితో ఉంటే బాగుంటుందా, ఈ దేహం క్షేత్రం అనే దృష్టితో ఉంటే బాగుంటుందా మీకు? గట్టిగా చెప్పు. క్షేత్రం అంటే ఏంటి? దానికి ఒక పవిత్రత ఉంది. ఇది అలా వదిలేసాను. మీరు దేహ దృష్టితో ఉంటే బాగుంటుందా, అణువుల దృష్టితో ఉంటే బాగుంటుందా? నేను వివరంగా చెప్తా. అణువుల సముదాయమే వెంట్రుకలైంది. అణువుల సముదాయమే వెంట్రుకలు అన్ని స్థానాల్లో ప్రతి రంధ్రం 56 కోట్ల రంధ్రాల పైన ఉరికి చెప్పా. వెంట్రుకలు లోపల బయట కింద మీద అన్నీ ప్రతి రంధ్రంలో ఏ అణువులు ఎక్కడ వర్కౌట్ అవుతే సహజంగా తెల్లబడతాయో రాలిపోతాయో అదే రంగుతో ఉంటాయో సహజంగా జరిగిపోతుందిగా. దానిగానే అవగాహన చేసుకుంటే స్వేచ్ఛగా. అలా కాకుండా తెల్ల వెంట్రుకలు లేకుండా చేయాలని వివిధమైన రంగులు ఔషధాలు వాడితే తాత్కాలికమైనా రాలకుండా ఉంటాయా ఎంతటి వాడికైనా? అప్పుడు దాని ప్రయత్నంలో మీకు సుఖం ఉంటుందా? కాబట్టి అవగాహనతో గమనించి గుర్తించి ఉండండి. అంటే మీ శరీరాన్ని అనురూపంగా గమనించవచ్చు, ఆకాశంగాను గమనించవచ్చు. ఆకాశం నందు ఆకాశమే అవకాశంతో ఉన్న అణువులతో మీ శరీరం అంతా నిర్మాణం సహజంగా జరిగిందని మీకు అవగాహన ఉంది. అణువులు లేకుండా కన్ను ముక్కు కాలు చేతులు కానీ అవయవాలు పనిచేయటం కానీ వీలవుతుందా? అనుభావన మంచిదా మీకు సహజంగా ఉంటే? దేహభావం నుండి దానిలో ఇది కావాలి అది కావాలి అనుకుంటూ అనేక విధాలుగా ప్రయత్నించడం వల్ల వచ్చే సమస్యలు, సుఖ దుఃఖాలు, దుఃఖరూపంగా ఉన్న సుఖాన్ని, సుఖరూపంగా ఉన్న దుఃఖాన్ని అనుభవిస్తారు. అవునా కదా? అప్పుడు అనుదృష్టి దేహదృష్ట్యా ప్రతి అణువు క్షేత్రం అవ్వాలి. అప్పుడు క్షేత్రం అంటే ఏమిటి?
సహజంగా ఉన్నది. క్షేత్రం అంటే ప్రసిద్ధి, స్వయంభూ అంటే క్షేత్రజ్ఞుడు, క్షేత్రము అన్నది నేనేగా. ఆ నేననే పదం స్వయంగా ఎప్పుడు ఎలా ఉన్నది? ఆ దృష్టి అవగాహన ఉండాలా? అణుదృష్టి అవగాహన ఉండాలా? శరీర దృష్టి అవగాహన ఉండాలా? ఆకాశ దృష్టి అవగాహన ఉండాలా? ఉన్నంతలో ఆకాశ దృష్టితో ఉంటే అణుదృష్టి సహజమైపోతుందా? అణుదృష్టి సహజమైతే దేహంతా అణుమయమేగా. అప్పుడు ఆకాశం లేకుండా అణువులు కానీ శరీరం కానీ ఉన్నదా? లేదు. ఆకాశము, అణువులు, శరీరాన్ని గమనించేవాడికి మీరే ఉన్నారుగా, మీరే ఉన్నారుగా. ఇంకా మీకు ఈ మూడు గమనికలు సహజంగా ఉన్నాయా? రమ్మంటే వచ్చినాయా, పొమ్మంటే పోతాయా? వాటిని మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉందా? లేదు కదా. ఆ దృష్టిలో ఆకాశానికి మార్పులు ఉన్నాయా? దాన్ని ఆశించిన అణువులకు మార్పులు ఉన్నాయా? దాన్ని ఆశ్రయించినటువంటి తయారైన దేహం రాలిపోతుంది, అణువులు చెదిరిపోతాయి. ఆకాశం రాలిపోదు, చెదిరిపోతే ఆకాశం ఆకాశంగా ఉందనే మాట నీకు మాత్రమే అవగాహన ఉంది. అప్పుడు ఆకాశ అవగాహన నీకే ఉంది, అణువుల అవగాహన నీకే ఉంది, శరీర అవగాహన నీకే ఉంది. నువ్వేగా స్వయంగా ఉన్నావు. స్వయంగా ఆకాశం ఉందని ఆకాశం నీతో చెప్పిందా? అణువులు చెప్పిన ఆకాశంతో ఆధారపడి, శరీరం ఆధారపడి అణువుతో మాట్లాడిందా? అంటే శరీరాకారంగా ఉన్న ప్రతి పార్ట్ అణువులతో మాట్లాడతాం కానీ, అణువులు శరీరంతో మాట్లాడతాం కానీ, ఈ రెండు ఆకాశంతో మాట్లాడతాం కానీ, ఆకాశం ఇదంతా నీతో మాట్లాడతాం గ్రహించి చెప్పే అవగాహన ఉందా వాటికి? అంటే నేను అవగాహన ఉంది. ఈ అవగాహన సహజంగా ఉందా, కొత్తగా ఉన్నదా అన్న? అప్పుడు నేను సహజంగానే ఉందిగా. నేను సహజంగా ఎలా ఉంది? గమనించే లక్ష్యంతో, గుర్తించే లక్ష్యంతో, తెలుసుకునే లక్ష్యంతో ఉన్నది అని అవగాహన ఉందిగా. అప్పుడు గమనించి గుర్తించి తెలుసుకునే లక్ష్యంతో నీవే ఉన్నావని స్వయంగా నువ్వు అనుకోవటానికి, భావించడానికి, తెలుసుకోవటానికి, గమనించడానికి, శబ్దం చేయటానికి ఏమైనా ప్రతిబంధకాలు ఉన్నాయా? లేవు కదా. ఎలాగా అనుకునేవాడు నిద్రపోతే బాగుండని నిద్రపోతాడు. స్వేచ్ఛగా అనుకునేవాడు అనుకొనుట, భావించుట, తలంచుట, సంకల్పించుట, ఆలోచించుట తదితరులతో నేను నాది అనుకునేవాడు నిద్రపోయి వస్తున్నాడు స్వేచ్ఛగా. దానికి ఇంద్రియాలు ఏమైనా ఆటంకపరుస్తున్నాయా? ఆకాశం ఆటంకపరిచిందా? అణువులు ఆటంకపరిచిందా? శరీరం ఆటంకపరిచిందా?
అలాగే జగత్తులో ఉన్న పదార్థాలు నువ్వు స్వయంగా నిద్రపోయి రావటానికి ప్రతిబంధకమా? ఓ టైంలో అన్నం తింటూ తింటూ కూడా నిద్రలో వచ్చి అలాగ ఆగిపోతాయి కదా, అది సహజంగా జరుగుతుంది కదా. ఎవరో ఏదో వార్త చెప్తే మైండ్ ఆప్షన్ ఉంటే ఎక్కడో ఏదో ఆలోచన ఉంటూ సుఖమైన దుఃఖమైన అనుభవిస్తూ బాడీ బాడీగానే ఉంది, చేసే క్రియలు ఆగిపోతాయి కదా. ఒకప్పుడు క్రియలు చేసుకుంటూ కూడా మనసుని ఇంకో ఆలోచనతో ఉండి సర్దుకోవచ్చు కదా. ఈ స్వేచ్ఛ అంతా నేనుకేగా ఉంది. అప్పుడు నేను స్వేచ్ఛగా ఉంది, అలాగే ఉండు. అంటే నేను గమనిక స్వేచ్ఛ, నేను జ్ఞాపకం స్వేచ్ఛ, నేను తెలిసిన లక్షణం స్వేచ్ఛ. అంటే స్వేచ్ఛగా ఎరుకతో, స్వేచ్ఛగా తెలివితో, స్వేచ్ఛగా జ్ఞానంతో, స్వేచ్ఛగా గమనించే లక్ష్యంతో నీవే స్వయంగా ఉన్నావు కదా. స్వయంగా ఉన్నానని చెప్పడానికి, స్వయంగా గుర్తించి గమనించి తెలుసుకోవటానికి ఏమైనా కృషి కానీ ప్రయత్నం కానీ అవసరం ఉందా? లేదు కదా. అప్పుడు ఉన్నదాన్ని ఉన్నట్లుగానే అవగాహన చేసుకో. దేహదృష్టితో దేహాన్ని దేహంగా అవగాహించుకుని అణువులు అవగాహనతో ఆకాశ అవగాహనతో ఎరుకను గుర్తించి కామ్గా ఉండు.